లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ఆధ్యాత్మిక ప్రవచనకర్త డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు తన ప్రవచనంతో తెనాలిలోని ప్రజల్ని భక్త పారవశ్యంలో ముంచారు. తెనాలిలోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, సంకీర్తన సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో నిర్వహించారు. తొలుత వెంకటలక్ష్మి శిష్య బృందంచే భరతనాట్యం, అనంతరం చాగంటి కోటేశ్వరరావు ఆగమనంతో ఆయనకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. శుక్రవారం సాయంత్రం 6 గంటలకు చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం ప్రారంభమైంది. శ్రీరామనామము, శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ విశిష్టతపై చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు చేశారు. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో విన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మార్కెట్ యార్డ్లో అన్ని ఏర్పాట్లు చేశారు. కార్యక్రమం అనంతరం ప్రసాద వితరణం చేశారు కార్యక్రమం నిర్వాహకులు.
ఏమిటంటే అది మృత సంజీవని. అంత మధుర మధురమైనటువంటి కథ లోకంలో ఇంకొకటి ఉండదు. రామకథ తెలిసి కానీ తెలియక కానీ సంక్షేపంగా కానీ దీర్ఘంగా కానీ మీరు చెప్పుకున్నారనుకోండి, ఉత్తర క్షణం అది ఏం చేస్తుంది అంటే చచ్చిపోయేవాడిని కూడా బతికిస్తుంది మీకు. అందుకే రామాయణానికి అగ్ని పరీక్ష ఎక్కడా అంటే సుందరకాండలో. సుందరకాండలో రాముడు కనపడ్డాడు. రాముడికి బదులు అక్కడ ఎవరుంటారు అంటే రామకథ ఉంటుంది. ఒక్కమారు కాదు, అనేక మార్లు రామకథ చెప్పబడుతుంది. సురస వస్తే రామకథ చెప్తారు. చిట్ట చివర సీతమ్మ ఉరిపోసుకుంటూ ఉంటే రామకథ చెప్తారు హనుమ. అస్తమానం రామకథ చెప్తుంటారు. రామకథ చెప్పినప్పుడల్లా చనిపోయే వాళ్ళు కూడా బ్రతుకుతారు. అంటే నిజానికి రామకథా వైభవం ఏం చేస్తుందంటే ఇహమునందు సమస్తమైన రక్షణలు కల్పిస్తుంది. ఆ పైన ఒక మనిషి మాత్రమే ధర్మమును అనుష్ఠించగలిగినవాడు. వేద సారమేమి అంటే ధర్మమే. అందుకే వేదముతో కలిపి 5 ప్రమాణములు ధర్మాన్ని చెప్తాయి. ధర్మమేది అన్నది తెలుసుకోవాలి అంటే నేను ఒకటి చెప్తాను, ఇంకొకరు ఇంకొకటి చెప్తారు. ధర్మం చెప్పడానికి ప్రథమ ప్రమాణం ఏది అంటే వేదం. ఎందుకనంటే వేదము ఈశ్వరుడి యొక్క ఊపిరి. నాకు నా ఊపిరికి తేడా లేనట్టే ఈశ్వరుడికి ఈశ్వరుడి ఊపిరికి తేడా లేదు. కాబట్టి ఈశ్వర ప్రోక్తమైనటువంటి వేదం ఏదున్నదో అదే ధర్మాన్ని చెప్పడానికి ప్రథమ ప్రమాణం. ఆ శృతి అందరూ చదువుకోలేకపోతే అందులోంచి ధర్మసూత్రములను క్రోడీకరించారు ఋషులు. అవి స్మృతులయ్యాయి. యాజ్ఞవల్క స్మృతి, గౌతమ స్మృతి, అత్రి స్మృతి ఇలాగా.
శృతి స్మృతి కూడా తెలియకపోతే పురాణం వింటారు. పురాణం వింటే ఓ ఆ జీవుడు ఆ పాపం చేసి మళ్ళీ ఇలా పుట్టాడని అర్థం అవుతుంది. కాబట్టి శృతి స్మృతి పురాణము. పురాణము కూడా తెలియకపోతే శిష్టాచారం. ఆ ఊళ్ళో ఎవరైనా పెద్దలు గౌరవింపదగిన వారు, చదువుకున్నవారు ఎట్లా ప్రవర్తిస్తున్నారో అట్లా ప్రవర్తిస్తారు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సహ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అంటాడు గీతాచార్యుడు. పెద్దలు ఏ మార్గాన్ని అనుసరిస్తున్నారో లోకమంతా అదే మార్గాన్ని అనుసరిస్తుంది. శిష్టాచారము నాలుగవ ప్రమాణం. శిష్టాచారము కూడా మాకు తెలియదండి, ఊళ్ళో పెద్దలు ఉన్న వాళ్లతో మాకు పరిచయం లేదు అంటే అంతరాత్మ ప్రబోధం. లోపల నుంచి అంతరాత్మ మాట్లాడుతుంటుంది, ఈ పని చెయ్యకు, ఈ పని చెయ్యి అని. అధమ ప్రమాణం అంతఃకరణ ప్రబోధం. ఈ ఐదు ధర్మానికి ప్రమాణాలు. రామాయణాన్ని మీరు పట్టుకోగా పట్టుకోగా రామకథ మీరు ఎన్ని మార్లు చదవండి, అటువంటి మధురమైన కథ మీకు లోకంలో ఇంకొకటి కనపడదు. రామాయణం తెలియని వారు ఎవరు చెప్పండి? ఎవరైనా రామాయణం విన్నవారే. కానీ రామాయణం మీద ప్రవచనం చేస్తున్నారు అన్నారనుకోండి, వేలకి వేలు తండోపతండాలుగా వచ్చి వింటారు. ఎందుకు వింటారు? ఒకటే కారణం, రామకథ ధర్మానికి సంబంధించిన కథ. అమ్మ ఒక్క మాట చెప్పింది రాముడితోటి. అందుకే రామాయణంలో కౌసల్య రాముడికి చెప్పిన మాట ఏది ఉన్నదో అది పిల్లవాడికి అమ్మ కట్టించిన చద్దన్నపు మూట అని చెప్తారు. అమ్మ కౌసల్య రాముడు అరణ్యవాసానికి వెడుతున్నప్పుడు ఒక మాట అంది, యం పాలయసి ధర్మం త్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్వాం అభిరక్షతు అంది. ఏ ధర్మాన్ని ఇంతకాలం నమ్మకంతో పట్టుకున్నావో, ఏ ధర్మాన్ని ఇంతకాలం నియమంగా నువ్వు అనుష్ఠించావో అదే నిన్ను రామా కాపాడుతుంది. అయితే ఇన్నాళ్ళు నువ్వు ధర్మాన్ని పట్టుకోవడానికి చాలా తేలిక. ఎందుకనంటే దశరథుడి కొడుకువి, పెద్ద కుమారుడివి, జనకుడికి అల్లుడివి, సీతమ్మకి భర్తవి, లక్ష్మణ భరత శత్రుఘ్నులకు అన్నవి, సుగుణాభిరాముడివి, ధర్మానుష్ఠానం చేశావు. ఇప్పుడు నాన్నగారి మాట నిలబెట్టడానికి అరణ్యవాసానికి వెళ్ళిన తర్వాత రాజ్యభ్రష్టుడవైపోతే నేను ఎందుకు ధర్మాన్ని పట్టుకున్నానా అని నీకు అనుమానం వస్తుంది. అప్పుడు కూడా ధర్మం నన్ను కాపాడుతుందని విడిచిపెట్టకుండా నువ్వు ధర్మాన్ని పట్టుకుంటే రామా అది నిన్ను కాపాడుతుంది. ధర్మస్త్వామభిరక్షతు. ధర్మము నిన్ను కాపాడడమే కాదు, ఎవడు ధర్మమును పట్టుకున్నాడో వాడి నామము లోకమునందు పాపమును కాల్చగలిగినదైపోతుంది.
ఆ కథ యుగములు మారిపోయినా నిలబడిపోతుంది. త్రేతాయుగంలో జరిగిన రామాయణం కలియుగంలో కూడా ఎందుకు చెప్పుకుంటున్నాం? ఎంతమంది పేర్ల ముందు రామ అని ఉంటుంది. ఎందుకు పెట్టుకున్నాను రామనామం అంటే, రామాయణం చదువుకుంటే ఏమవుతుంది అంటే ధర్మమునందు అనురక్తి కలుగుతుంది. మనిషి ధర్మాన్ని పాటించాడు అనుకోండి, సమస్త భూతములు కూడా ప్రశాంతంగా ఉంటాయి.
జై శ్రీరామ్. యావత్ భారతదేశంలోనే అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలిలోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం కేంద్రంగా చేసుకుని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, సంకీర్తన సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజున ప్రవచన వాచస్పతి వాగ్దేవి పుత్రులు బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనామృత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా శ్రీ హనుమాన్ చాలీసా మీద పారాయణ విశిష్టత మీద గురువు వారిలు ఈ రోజున ప్రవచనామృతం చేయడం ఎంతో అదృష్టంగా భావించవచ్చు. ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలి ప్రాంతంలో మరొక ఆధ్యాత్మిక కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అందరికీ ఆనందదాయకంగా ఉంది. మొట్టమొదటిసారిగా హనుమాన్ చాలీసా మీద గురువర్యులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనామృతం చేయడం మన అందరి అదృష్టంగా భావించవచ్చు. ఇటువంటి కార్యక్రమాలని సంకీర్తన సేవా సమితి, సంకీర్తన బృందములు మరిన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో చేసేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుంది. నక్షత్ర లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ, 120 కోట్ల శ్రీ రామనామ పారాయణ కార్యక్రమాలని పురస్కరించుకొని చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనామృత కార్యక్రమాన్ని మన తెనాలిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. త్వరలో తెనాలిలోనే 7 రోజుల పాటు మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా తెనాలిలో జరగడం మన అందరి యొక్క అదృష్టంగా భావించవచ్చు. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.